హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి గోరు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి నేను. అందుకు ఒక అర కేజీ చిక్కుడుకాయలు తీసుకుని మంచి ఫ్రెష్ కాయలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందామండి మనం. ఈ విధంగా ఒలుసుకుని చిక్కుడుకాయలు ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకుని ఇలా పీసులన్నీ ఇలా రెండు వైపులా తీసేసుకుని మనం పెట్టుకుందాం కాయలన్నీ. చూసారండి, ఈ విధంగా దీనిలో వేస్ట్ అంతా వచ్చేసింది. శుభ్రంగా కాయలన్నీ ఒలిసేసి పెట్టేశాను. ఇప్పుడు ఇవి గిన్నెలో వేసేసుకుని ముక్కలు శుభ్రంగా కడిగేసుకుందాము. ఇప్పుడు ఈ ముక్కలు శుభ్రంగా కడిగేసానండి రెండు సార్లు. ఇప్పుడు మనం ఒక గట్లో వేసేసుకుని కొంచెం వాటర్ పోసేసుకుని మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసేద్దాం. ఇప్పుడు మూత మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దామండి. ఇప్పుడు ఇవి చిక్కుడుకాయల ముక్కలు ఈ విధంగా ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేద్దామండి. దీనిలో ఉప్పు వేసుకుని ఒక్కసారి ఈ విధంగా మొత్తం కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసి కొంచెం ఉడకనిద్దాము. మరో స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకుని దానిలో కొంచెం పల్లీలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఇవి మనం కొంచెం వేగిందాక వేయించుకుందాము కారంలోకి.
అలాగే కొంచెం మెంతులు, నాలుగు ధనియాలు గింజలు వేయించుకుని దీనిలోనే వేసేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రైలోకి ఈ విధంగా కారం చేసుకుని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది అది. దానిలో చిక్కుడుకాయలో పీచు పదార్థం అనేది ఉంటుంది, అది మన హెల్త్కి చాలా మంచిదండి. వేడైనవి స్టవ్ ఆఫ్ చేసుకుని మనము చల్లారనిచ్చి మిక్సీ వేసేసుకుందాం. చిక్కుడుకాయల ముక్కలు ఈ విధంగా ఉడికిన తర్వాత మనము ఇప్పుడు ఉడికిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇవి పక్కన పెట్టేసుకుని మనం వేయించి పెట్టుకున్న కారానికి రెడీ చేసుకున్నామండి. ఇప్పుడు చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాము ఇవన్నీను. అలాగే దానిలో కొంచెం వేయించిన శనగపప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుని మూత పెట్టేసుకుని, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసుకుని కళ్ళుప్పు మూత పెట్టేసుకుని మిక్సీ వేసేసుకున్నాం. మిక్సీ వేసిన కారం వేసేసానండి. ఇదిగో చూడండి, గిన్నెలోకి ఈ విధంగా మిక్సీ వేసి పక్కన పెట్టేసానండి. ఇప్పుడు ఇది ఇప్పుడు మరి బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. పొయ్యి మీద బాండీలో ఆయిల్ పోసేసుకుని కూర సరిపడినంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడయిందండి. దానిలో కొంచెం తాలింపు దినుసులు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేగినాయండి. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసేద్దాం. వెంటనే దీనిలో కొంచెం పసుపు, మనం ముందుగా ముక్కల్లో ఉప్పు వేసుకున్నాం కదండి, కొంచెం సాల్ట్ ఒకసారి కలిపేసుకుని ముక్కలన్నీ ఈ విధంగా యాగనిద్దామండి. ఇంకా ఒక నాలుగు నిమిషాల పాటు మనం ముక్కల్ని ఫ్రై చేసుకుందాం ఇలాగే. చూసారండి, నాలుగు నిమిషాలు వేగిన తర్వాత ఈ విధంగా ఫ్రై అయిపోయింది చిక్కుడుకాయలు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం వేసేద్దాం.
చూసారు కండి, ఇంతేనండి గోరు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. సాంబార్లోకి, పప్పులోకి, రసంలోకి చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.